ఆనే తిరుగుతాడు రా.
గంగాధర మండల్ చెర్లపల్లి చెర్లపల్లిలో గత టూ ఇయర్స్ నుంచి దాదాపుగా ఒకసారి ఐదు ఐదు సార్లు కెనాల్ మోటార్ కాపర్ వైరు చోరీకి గురవడం జరుగుతుంది. మేము ప్రతిరోజు చోరీకి గురి కాకుండా రోజు ఒకరు కావాలి ఉన్నా కూడా మా కళ్ళు కప్పి తీసుకో తెంపుకపోవడం జరుగుతుంది. కావున దీనిపైన అధికారులు దృష్టి పెట్టి మా రైతులందరికీ న్యాయ న్యాయం చేయగలరని కోరుతున్నాము.